కళ్ళు తయారీలో యాంటీ సైకోటిక్ డ్రగ్ ఉందన్నమాట. ఇప్పుడు దుర్గిలో జరిగిన సంఘటన నేపథ్యంలో ఇదే వాడిన డాక్టర్ అనుమానం. చెట్లు లేకుండానే లక్షల లీటర్ల కళ్ళు తయారు చేసిన అక్రమార్కులు. డైజోఫామ్, అల్ప్రాజోలం కంటే తక్కువ ధరకు దొరికే రసాయనాలతో దందా జరుగుతుందన్నమాట. డేంజర్. మేజర్ మెంటల్ డిజాస్టర్ ఉన్న రోగులను మాత్రమే యాంటీ సైకోటిక్ గ్రూప్ సంబంధించిన డ్రగ్లు వాడాలి. ఇష్టానుసారంగా వాడితే తీవ్ర ఆరోగ్య సమస్య తలెత్తుతాయన్నమాట. దుర్కిలో కళ్ళు తాగిన వారికి వివిధ రకాల పరిశీలించి అల్ప్రాజోలము, డైజోఫామ్ కాకుండా కొత్తగా మరో రసాయనం కలపడంతోనే బాధితులు అనారోగ్య సమస్యలు వచ్చాయని చెప్తున్నారన్నమాట. ఇప్పుడు కృత్రిమ తయారీలో అల్ప్రాజోలము, డైజోఫాము, క్లోరోహైడ్రేటు, సిట్రిక్ యాసిడ్ లాంటి రసాయనాలతో పాటు పులుపు కోసం నిమ్మ ఉప్పు, తెలుపు కోసం సిల్వర్ వైటు, కప్ పౌడరు, తీపి కోసం సాక్రిను, నురగ కోసం కుంకుడు రసము, యూరియా, సోడా యాషు, అమోనియా మిశ్రమము, డ్రై ఈస్ట్ రసాయనాలు ఉపయోగిస్తారన్నమాట. 2400 సీసాల తయారీకి 7,800 రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక్కో కళ్ళు ప్యాకెట్కి 20 రూపాయలు అమ్ముతున్నారు. ఒక్క నిజామాబాద్ నగరంలోనే ఒక్క తాడి చెట్టు కూడా లేకుండా రోజుకి ఏకంగా 3 లక్షల లీటర్లు కృత్రిమ కళ్ళు తయారు చేస్తున్నారు అనమాట. ఒక్క నిజామాబాద్ నగరంలోనే ఒక్క తాడి చెట్టు కూడా లేకుండా రోజుకి 3 లక్షల లీటర్లు కృత్రిమ కళ్ళు తయారు చేస్తున్నమాట. ఇది మనం గుర్తించాలి. కృత్రిమ కళ్ళ తయారీలో అక్రమార్కులు కొత్త దారులు వెతుకుతున్నారు అనమాట. మొదట్లో క్లోరోహైడ్రేట్ రసాయనంతో కృత్రిమ కళ్ళు తయారు చేసేవారు. ప్రభుత్వం దీన్ని నిషేధించాక డైజోఫామ్ ఉపయోగించారన్నమాట. ప్రస్తుతం కృత్రిమ కళ్ళ తయారీకి అల్ప్రాజోలామ్ రసాయనాలను వాడుతున్నారు. ఖర్చు ఇంకా తగ్గించుకునేందుకు యాంటీ సైకోటిక్ డ్రగ్ వాడుతున్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయన్నమాట. ఇప్పుడు ఈ 2025 నెలలోని 2025 7వ తారీఖుని, అంటే 2025 ఏప్రిల్ 7వ తారీఖుని మనం జరిగింది కదా, దుర్కిలోని కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండలం దుర్కిలో కళ్ళు డిపోలో కళ్ళు తాగిన అందరూ అపస్మారక స్థితిలో వెళ్ళారన్నమాట. 2025 ఏప్రిల్ 7వ తేదీన కామారెడ్డి జిల్లా నసరుల్లాబాద్ మండలంలోని దుర్కి కళ్ళు డిపోలో తాగిన వారంతా అపస్మారక స్థితిలో వెళ్ళారన్నమాట. 69 మంది ప్రభావితం కాగా ఇందులో 15 మందిపై తీవ్ర ప్రభావం చూపడంతో నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్చి చికిత్స అందిస్తున్నమాట. ఈ సంఘటనకు భిన్నమైన లక్షణం కనిపించడంతో క్షుణ్ణంగా పరిశీలించిన వైద్యులు కళ్ళు తయారీలో కలిపిన రసాయనాల విషయాలపై దృష్టి సారించారన్నమాట. బాధితులకు గంటల వ్యవధిలో నాడీ వ్యవస్థ దెబ్బతినడంతో పాటు నాలుక దొడ్డుగా మారడం, డిస్టోనియా అంటే మరో మనిషి మాదిరిగా రిజిడ్ గట్టిగా సిరలు పడిపోవడం, నొప్పులు వంటి లక్షణాలు కనిపించాయన్నమాట. అంటే బాధితులకు గంట వ్యవధిలోనే నాడి వ్యవస్థ దెబ్బతిందనమాట. నాలుక దొడ్డుగా మారిందనమాట. డిస్టోనియా అంటే మరమనిషి మాదిరిగా మారిపోయిందంట. రిజిడ్గా అంటే గట్టిగా, సెరలు పడిపోయాయి, నొప్పులు వంటి లక్షణాలు వచ్చాయి. దీంతో కొంత యాంటీ సైకోటిక్ గ్రూప్ చెందిన డ్రగ్ను కళ్ళలో వాడినట్టు అనుమానిస్తున్నమాట. ఈ ఈ డ్రగ్ను మేజర్గా మెంటల్ డిజాస్టర్ ఉన్న వారికి ఉపయోగిస్తారన్నమాట. తెల్లగా మెరుస్తూ కనిపించే నురగ వస్తువు పుల్లగా తీయగా ఉంటూ కళ్ళులా భ్రమించేందుకు అక్రమార్కులు రసాయనాలు వాడుతున్నారు. ఇందుకోసం గతంలో క్లోరోహైడ్రేట్ వాడేవారు. ప్రభుత్వం నిషేధించడంతో ఇతర రాష్ట్రాల నుంచి అక్రమంగా తెచ్చి కలుపుతున్నారన్నమాట. కొంతకాలం డైజోఫామ్తో కళ్ళు తయారు చేశారు. ప్రస్తుతం అల్ప్రాజోలామ్ ఉపయోగించి కృత్రిమ కళ్ళు తయారు చేస్తున్నారు. అయితే ఈ రసాయనాల ఖర్చు మరింతగా తగ్గించేందుకు అక్రమార్కులు ప్రయోగాలు చేస్తున్నమాట. ఈ క్రమంలో యాంటీ సైకోటిక్ డ్రగ్ తెరపైకి వచ్చిందని అనుమానం అవుతుందన్నమాట. రసాయనాలు తయారు చేసిన కళ్ళులో కుంకుడుకాయల రసం, సాక్రిన్ సైతం కలుపుతున్నారు. ఒక్క నిజామాబాద్లోనే రోజుకి 3 లక్షల కృత్రిమ కళ్ళు తయారు చేస్తున్నారు లీటర్లు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.